Medak జిల్లా రామాయంపేట పట్టణంలో గత ప్రభుత్వ హయాంలో నిరుపేదల కోసం నిర్మించిన కేసీఆర్ కాలనీలోని రెండు వందల యాభై డబుల్ బెడ్రూమ్లు నిర్మించగా అందులో నుంచి రెండు వందల డబుల్ బెడ్రూమ్లు లబ్ధిదారులకు అందించారు. మిగిలిన యాభై ఖాళీగా ఉండడంతో వాటి తాళాలు పగలగొట్టి రామాయంపేట పట్టణ కేంద్రంలోని నిరుపేదలు ఈ రోజు ఆక్రమించుకున్నారు.
ఇదేం కథ, ఇదేం లెక్క? మేము సచ్చినోళ్ళు కావాలి.
నేను కింద పడిపోయినా, నాకు కట్టయింది, ఆయన కాలు పడిపోయినాయి. అట్లేమో నలభై నలభై ఐదు ఏళ్ళు అవుతుంది. ఇదే కిరాయికే ఉంటున్నాం మేము. రూమ్కు అప్లికేషన్ పెట్టిన ఊరికంగా ఏం చెప్పిండ్రు, ఇస్తామమ్మా ఇంకా నీ పేరు రాలేదు, ఇస్తామమ్మా ఇస్తామమ్మా అనుకుంటే అట్లనే ఆపేసిండ్రు. మళ్ళీ ఏం చెప్పారు తర్వాత, ఎంక్వైరీ చేసినాక ఇస్తామమ్మా అని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత ఊరకంగా మాకు రూమ్ ఇవ్వలేకపోయినరు, ఎంక్వైరీ రాలేకపోయినరు. అంతలే మా ఆయన కాలు చేయి పడిపోయినాయి, కాలు చేయి పడిపోయినా నేను ఒక్కదాన్ని కూలి నాలు చేసుకొని నా భర్తను బతికించుకున్నా. మాకు తిండికే తిండి కూరకంగా లేదు, లేదు మాకు జాగ కూడికి లేదు, ఏది లేదు మాకు. మాకు ఇల్లు కావాలి, దయచేసి మాకు ఇల్లు ఇస్తే చాలు, మాకు అదే చాలా సంతోషం. మేము ఇక్కడనే చచ్చిపోయినా ఇక్కడనే ఉంటాము, బతికినా చచ్చినా ఇక్కడనే ఉంటాము. మాకు ఆ తెరువు ఏమీ లేదు, ఇల్లు ఒకటి కావాలి.
నాకు రూమ్ ఇస్తారని చెప్పారు కొండలరెడ్డి, ఇస్తానన్నారు. మళ్ళీ ఏమన్నారు తెలుసా, మీ పేరు రాలేదు, మీరు వేరే వేరే వచ్చారు ఇట్లా అంటారు సార్. మేము ఇస్తామని అన్నారు, ఇప్పుడేమో ఇయ్యలేరు సార్. మేము ఎవరు పడ్డాలి, మాకు ఇస్తామన్నారు. ఓటే ఓటేసిన అన్ని వేసిన, నాకు ఇద్దరు బిడ్డలు, నేను ఇటే బతుకుతున్నా, నాకు ఇల్లు లేదు, నాకు పది రూపాయలు కూడా లేదు ఇంట్లో. నా భర్త కష్టం చేసి బతుకుతాం, లేకపోతే లేదు. గరీబ్ వాళ్ళు మాలాంటి వాళ్ళకి ఇయ్యాలి సార్, దయ కోరుకుంటున్నాం. ఇక రూమ్లు ఉన్నాం.
మీ పేరేం పేరు?
నా పేరు దేవి.
దుర్గం బస్తీ, దుర్గం బస్తీకి వెళ్ళి మా కర్ర మిల్ల కట్టాము. కర్ర మిల్ల ఉంటా ఉంటా ఉన్నాగా ఇస్తా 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 అంటే ఇల్లదు. దేవరాజు మా పేరు మీద వచ్చిన ఇల్లు దేవరాజు ఇంకోరికి ఇచ్చిండు. ఇప్పుడు మా నాకు భూమి అయితే ఇక్కడ వచ్చి తాళం పగలగొట్టి నూక్కుంటున్నా. ఉంటే ఇల్లు లేదు, ఇల్లు లేదు. కేకుని పడుతున్నా, కైకి పడేస్తున్నా. అయ్యా నాకు నా పరిస్థితి ఇది. నా పిల్లలు చిన్న పెద్దలు గారు. అయ్యా ఏం లేక ఇల్లు లేక ఇన్నెళ్ళ కూడా కిరాయి ఇల్లు కిరాయి రెక్కలున్నా మన బచ్చ బాధ పట్టింది. పడిపోయినందుకు పడిపోయినా పడిపోతే మా భార్య తగిలి ఇన్ని కేసీఆర్ ఇచ్చిన గొల్లు ఉంటే గొల్లుంటే అంత అమ్ముకొని మంచి తిరిగి మంచి ఇల్లు లేక.